తెలంగాణ వ్యాప్తంగా యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్నారు. కరీంనగర్ జిల్లా దుర్షడ్ జాతీయ రహదారిపై రైతులు వినూత్న నిరసన తెలిపారు. యూరియా కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బతుకమ్మను పేర్చి దుర్షడ్ జాతీయ రహదారిపై బతుకమ్మ ఆటపాటలతో నిరసన తెలిపారు. రైతులకు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మద్దతు తెలిపారు. ప్రభుత్వం యూరియా కొరతతో రైతులను ఇబ్బంది పెడుతున్నారంటున్న ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తో మా ప్రతినిధి Ravinder face to face.
Telangana వ్యాప్తంగా యూరియా కొరతతోటి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఒకవైపు దుర్శేడ్లో వినూత్నంగా నిరసన కూడా తెలుపుతున్న పరిస్థితి కనపడుతుంది. ఉదయం వేళ నుంచి కూడా చాలా వరకు ఇక్కడ క్రౌడ్ అయ్యి ధర్నాకు దిగే విధంగా కూడా ఇక్కడ రైతులతో పాటు చాలా మంది మహిళలు వినూత్నంగా ఒకవైపు యూరియా బస్తాలను మిడిల్లో పెట్టి బతుకమ్మ ప్రోగ్రాం చేస్తూ ప్రభుత్వానికి అర్థమయ్యే విధంగా కూడా ముందరికి పోతున్న పరిస్థితి కనపడుతుంది. వాళ్లకు మద్దతుగా స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మాజీ మంత్రి వాళ్ళకు మద్దతుగా రావడం జరిగింది. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఒకవైపు తెలంగాణలో యూరియా కొరత లేదు, యూరియా చాలా వరకు ఉందని ఒకవైపు ప్రభుత్వం చెప్తుంది, ప్రతిపక్షాలు ఈ ఆరోపణలు చేస్తున్నారని ఒకవైపు అంటున్న పరిస్థితుల నేపథ్యంలో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఒకవేళ నిజంగానే రైతుల ఇష్యూ లేదు అన్నప్పుడు మంత్రులు హైదరాబాద్ విడిచి దుర్షెడ్కు రావాలి. దుర్షెడ్కి వచ్చి రైతుల దగ్గరికి వెళ్ళి యూరియా బస్తా షార్టేజ్ లేదు అని ఒకసారి చెప్తే సరిపోతుంది. కానీ రైతులు హైదరాబాద్ సెక్రటరీలో కూర్చొని యూరియా కొరత లేదు అంటే కాదు. ఈ రోజు ప్రత్యక్షంగా మీరు చూడండి, పుట్ట దశకు వచ్చింది దొడ్డు రకం, సన్న రకం ఆల్రెడీ పుట్టకొచ్చింది, దొడ్డు రకం పుట్ట దశకు వచ్చేసింది. ఈ పుట్ట దశకి చేతికి అందాలంటే యూరియా ఉన్న పొటాషియం కలిపేయాలి. యూరియా బస్తాలు ఈ రోజు ప్యాక్ సెంటర్ కాడ 400 మంది రైతులు నిలబడ్డారు, స్టాక్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రైతులందరూ పుట్టకొచ్చిన వరి చేతికి పోతే గిట్ట తట్టుకోలేరు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ఏమన్నామంటే బ్లాక్ మార్కెట్ తరలించిండ్రు, బ్లాక్ మార్కెట్ గోదాములల్లో, ప్రైవేట్ గోదాములల్లో స్టాక్ ఉన్నది, దాన్ని తీసుకొచ్చి రైతులకు పంచండి, పుట్టకొచ్చిన చేతిని కాపాడండి, వరిని కాపాడండి మేము డిమాండ్ చేస్తున్నాం. మేము రాజకీయం చేయడానికి ధర్నా చేసిన రాలేదు. మా వరి పొలం మాకు యూరియా మాకు ఇస్తే మా రైతులు వెళ్ళిపోతారు. కాబట్టి అదే డిమాండ్ తప్ప కానీ రాజకీయ కోణంగా లేదు. రైతులందరూ మొగలందరూ ప్యాక్ సెంటర్ కూడా లైన్ నిలబడ్డరు, ఆడలందరూ బతుకమ్మ ఆడతారు. బతుకమ్మ అంటే ఆ దైవానికి వచ్చే యూరియా బస్తా పెట్టుకుని బతుకమ్మ వచ్చే పరిస్థితి వచ్చింది. తెలంగాణ వచ్చినాక kcr పరిపాలన 10 సంవత్సరాల ఎప్పుడైనా ఇలాంటి ధర్నా జరిగిందా? యూరియా బస్తా షార్టేజ్ ఉన్నదా? ఎందుకు ఈ పరిస్థితి అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మొద్దు నిద్రలు ఉన్నది, పట్టించుకునే పరిస్థితి లేదు, ముందస్తుగా చర్యలు తీసుకోవడం లేదు. అందుకే ఈరోజు రైతుకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి రైతుకు ఆధారమే భూమి, భూమి మీద పంట పడేది ఆధారం. ఆ పంట ఎండిపోతుంటే కళ్ళ ముందట రైతు తట్టుకోలేడు. కాబట్టి ఇప్పటికైనా 10 రోజుల లోపల యూరియా అందియమని చెప్పి మా డిమాండ్ చేస్తున్నాం.
యూరియా నిల్వలు లేవంటారా, లేదంటే అక్కడి నుంచి రాక ఇక్కడ ఇవ్వడం లేదంటారా?
వీళ్ళు ఎక్కడ కూడా రివ్యూ మీటింగ్ చక్కగా పెట్టుకోలేదు, కేంద్రం నుంచి డిమాండ్ చక్కగా తీసుకోలేదు, వీరు ముందస్తు చర్యలు తీసుకోలేదు. మొత్తం గుడిసె మొత్తం కాలిపోయిన తర్వాత ఇప్పుడు ఫైర్ ఇంజిన్ ఫోన్ చేసినట్టు ఉన్నది. ఇప్పుడు మొత్తం పంట ఎండే పరిస్థితి లోపల ఇప్పుడు యూరియా లేని కష్టం కాదు, ముందస్తు చర్యలు తీసుకోలేకపోయినారు, ఫెయిల్యూర్ అయిపోయినారు. రాష్ట్రంలో కేంద్రం, రాష్ట్రము కేంద్రం రెండు కలిసి చూడంగా తెలంగాణ రైతుల నడ్డి విరిచే పరిస్థితికి వచ్చింది ఈరోజు.
కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం లేదు, రావడం రాకపోవడంతో మేము ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది, రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అయింది. యూరియా తీసుకొచ్చుట్లో ముందస్తు చర్యలు తీసుకోవడంలో ఫెయిల్ అయింది. కాబట్టి సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఈ రోజు గిట్ట ఒకవేళ పంట ఖర్చుల చేత పోతే మొత్తం సంపూర్ణంగా రాష్ట్ర ప్రభుత్వమే దానికి భరించాల్సిన పరిస్థితి వస్తుంది.
ఇది పరిస్థితి. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన యూరియాను తీసుకువచ్చి ఇక్కడ రైతులకు అందే విధంగా చేయాలని కూడా ఎమ్మెల్యే కమలాకర్ కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రవీందర్, rajnews, దుర్సేడ్ రైతుల ధర్నా నుంచి.